Hi guys, the lovers టారోకి స్వాగతం. ఎవరెవరైతే ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా చాలా thanks అండి. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే రోజు మంచి గైడెన్స్ ఇవ్వడానికైతే నేను చూస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఏంటంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటీస్ రూపంలో వస్తుంది, నోటిఫికేషన్ రూపంలో. అప్పుడు మీరు ఆన్ చేసి చూడొచ్చండి. ఇప్పుడైతే చూసే అసలు ఈరోజు టాపిక్ ఏంటంటే, మీ మనసులో ఉన్న వ్యక్తికి మీ మీద లవ్ ఉందా, ఉంటే వాళ్ళ అసలు నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది అయితే మనం చూద్దామండి. Dear universe, spirit guidance, angels, please ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో నా వ్యూవర్స్ మనసులో ఉన్న పర్సన్స్కి మా వ్యూవర్స్ మీద లవ్ ఉందా? ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న పార్ట్నర్స్కి మా వ్యూవర్స్ మీద లవ్ ఉందా? అలాగే వాళ్ళకి నెక్స్ట్ యాక్షన్ ఏంటి మా వ్యూవర్స్ విషయంలో? మా వ్యూవర్స్ విషయంలో వాళ్ళ మనసులో ఉన్న పార్ట్నర్స్కి నెక్స్ట్ యాక్షన్ ఏంటి వీళ్ళ విషయంలో? బాటమ్ ఆఫ్ the deck వచ్చి జస్టిస్. ఓకే, మీకు న్యాయం అయితే జరుగుతుంది. వాళ్ళు బాగా స్ట్రాంగ్గా ఫిక్స్ అయి ఉన్నారండి మీ దగ్గరికి రావాలని, సెలబ్రేషన్ చేసుకోవాలని అయితే. మరి ఇక్కడ ఏమొచ్చాయో మనం చూద్దాము. జస్టిస్ అయితే చెప్తున్నారు యూనివర్స్, మీకు జస్టిస్ న్యాయం జరుగుతుంది అని. లవ్ ఉందా? లవ్ ఉందని చెప్తున్నారండి యూనివర్స్ అయితే. ఇదిగోండి, the chariot, the fool, the hierophant. మీది ఒక డివైన్ కనెక్షన్ అండి. వాళ్ళకి మీ మీద లవ్ అనేది అయితే ఉంది. వాళ్ళు మీ దగ్గరికి రావాలని కూడా చూస్తున్నారు. కాకపోతే కొంచెం ముందు వెనక ఆలోచించి ఏం చేయాలా, ఫస్ట్లో జరిగిన తప్పు మిస్టేక్స్ ఏం జరగకూడదు వాళ్ళ విషయంలో. మీ మీద అయితే ప్రేమ ఉంది, వస్తారు మీ దగ్గరికి తప్పకుండా. మూమెంట్ ఉంది, మీ దగ్గరికి రావాలనే ఉంది. ఇక్కడ మనకి బాటమ్ ఆఫ్ the డెక్లోనే చెప్పేశారండి యూనివర్స్ జస్టిస్ వస్తుందని. ఇక్కడ ఉంది. అంటే తప్పు ఏంది తప్పు చేశాను, అప్పుడు ఆ తప్పు మళ్ళీ చేయకూడదు, వెళ్తే ఒక స్ట్రాంగ్గా ఉండాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ ప్రేమ అయితే ఉంది, వస్తారని కూడా వచ్చేసింది ఇక్కడ. మరి నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూసేద్దాం వీళ్ళు మీ విషయంలో.
మీ దగ్గరికి రావాలని అయితే ప్లాన్ వేస్తున్నారండి వీళ్ళు. న్యూ బిగినింగ్ చెయ్యాలి అని అయితే ఉంది వీళ్ళకి. వీళ్ళు దూరంగా ఉన్నారు కానీ మిమ్మల్ని అయితే స్పై చేస్తున్నారండి. స్పై చేస్తున్నారు. ఎలా అయినా వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు ఏమైనా పెట్టారా, వాట్సాప్లో స్టేటస్ పెట్టారా అనేది అయితే చూస్తున్నారండి. మీకు మంచి గ్రోత్ని అయితే తేవడానికి చూస్తున్నారు. ఇక్కడ ప్లాన్లు వేస్తున్నారు, ఎలా రావాలి, ఎలా చెయ్యాలి అనేది. చెప్పాను ఇక్కడే మూమెంట్ వచ్చిందని. ఒక న్యూ బిగినింగ్ అయితే మీకు ఉందండి. ఇంకా చూసేద్దాం అసలు వాళ్ళు మీ విషయంలో ఇంకా యాక్షన్ ఏంటి అనేది, నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది. వస్తారు అనేది చూపిస్తుంది, ఇంకేంటనేది చూద్దాం. వావ్ వావ్, అదిగో నెక్స్ట్ యాక్షన్ ఏంటి అంటే మరి ఇంకా క్లారిఫికేషన్ వస్తుందేమో అని తీశాను. యాక్చువల్లీ ఇక్కడ వస్తారు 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 అని వచ్చింది. ఇదిగోండి, మీరు లవర్స్ అంట, మీది ఒక సోల్మేట్ కనెక్షన్ అని వాళ్ళు మంచిగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీకు తప్పకుండా వాళ్ళ యాక్షన్ ఏంటంటే మీకు మెసేజ్ ఆర్ కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందండి. వాళ్ళ నుంచి తప్పకుండా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీకు వస్తుంది. ఒకవేళ మీకు అలా ఇన్ఫర్మేషన్ కానీ వస్తే నాకు మెసేజ్ కామెంట్ చేయండి. ఇక్కడైతే నాకు స్ట్రాంగ్గా వాళ్ళ నుండి మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుందని నాకు చూపిస్తుంది. ఓకేనండి, నా వీడియో.